హాయ్ అండి, మీగడతో అయితే నెయ్యి అయితే రెడీ చేసుకుందాము మిక్సీతో పని లేకుండా. నేనైతే సింపుల్గా అయితే ట్రై చేశాను, నాకైతే చాలా మంచిగా వచ్చిందండి. మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో అయితే తీశాను. చూడండి, ఒక 15 రోజులదైతే మీగడ మొత్తం నేను కలెక్ట్ చేశానండి. ఒక 15 రోజుల మీగడ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చూడండి, ఇలా మొత్తం తీసి ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. చూడండి, మనకు కరుగుతుంటే పాలలాగా ఇట్లా వస్తుంది. మొత్తం కరగాలి అది బాగా. కరిగిన తర్వాత చూడండి, బాగా ఎక్కువసేపు మసిలిందంటే మంచిగా నెయ్యి అయితే రెడీ అయిపోతుంది మనకి. దాంట్లోనే కొంచెం మెంతులు అయితే వేసుకున్నాను నేను. టేస్ట్ బాగుంటుంది, వాసన కూడా మంచిగా స్మెల్ మంచిగా వస్తుందండి. చూడండి, మంచిగా ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు మసిలిచ్చినామంటే నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈజీగా ఎలా చేయాలో చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.